రాష్ట్రంలో, దేశంలో సంచలనం కలిగించినటువంటి అబ్దుల్ సలాం కేసులో ప్రభుత్వం ఉదాసీనంతో, నిర్లక్ష్యంతో వ్యవహరించడమే కాకుండా ఇవాళ నలుగురు కుటుంబ సభ్యులు ముక్కు పచ్చలారని కూతురు కొడుకుతో కుటుంబం కుటుంబం రైలు కింద తలపెట్టి చనిపోతే పిచ్చి కేసులు పెట్టి బెయిలబుల్ సెక్షన్లు పెట్టి కనీసం వీళ్ళకి వీళ్ళు చేసిన తీవ్రత, నేర తీవ్రతను బట్టి కనీసం బెయిలు రాకుండా అడ్డుకోవాల్సినటువంటి ప్రభుత్వం వ్యవస్థ బెయిల్ వచ్చే విధంగా వాళ్ళ మీద పెట్టిన సెక్షన్ల వల్ల ఇవాళ ఎవరైతే ముద్దాయిలుగా ఉన్నారో సిఐ కానీ హెడ్ కానిస్టేబుల్ కానీ అరగంటలోపు బెయిల్ తీసుకొచ్చి ప్రభుత్వం ఒత్తిడితో పబ్లిక్ ప్రాసిక్యూటర్ కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ వ్యవహరిస్తే ఈ తప్పుడు పత్రిక, వైసీపీ పాంప్లెట్ పత్రిక, వైసీపీ అధికార పత్రిక సాక్షిలో Telugu Desam పార్టీ లాయర్లు వాదించారు. బెయిల్ అడిగేది వీళ్లే, బెయిల్ ఇచ్చినందుకు నింద వేసేది ఇదని మెయిన్ పేజీలో ఐటెం. అంటే ఎంత నిస్సిగ్గుగా వైసీపీ నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తూ ఉందో ఇవాళ ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. ప్రజలు నివ్వెరపోతా ఉన్నారు. ఇంకా ఎంతమంది చచ్చిపోవాలి, ఇంకా ఎన్ని కుటుంబాలు పోవాలి? మాస్క్ పెట్టుకోలేదని చీరాలో ఎస్సీ కుర్రాన్ని చంపేశారు. మందుల కోసం బయటకు వస్తే మైనార్టీ కుర్రాన్ని కొట్టి చంపేశారు. పీపీఈ కిట్లు అడిగాడని డాక్టర్ సుధాకర్ దళిత డాక్టర్ని పిచ్చాసుపత్రిలో జాయిన్ చేశారు. రాజమండ్రిలో దళిత మహిళ మీద సామూహిక అత్యాచారం జరిగితే పద్నాలుగు మంది ఆ అమ్మాయిని రేప్ చేస్తే ఏం చర్యలు తీసుకోవాలా? బొమ్మూరులో మైనార్టీ మహిళ మీద పదమూడేళ్ల బాలిక మీద అఘాయిత్యం జరిగితే కేసు విత్డ్రా చేసుకోమని తండ్రి మీద ఒత్తిడి తీసుకొస్తే తండ్రి ఆత్మహత్య చేసుకోపోయాడు. తూర్పుగోదావరి జిల్లాలో ఇసుక మాఫియాని ప్రశ్నించారని ఒక దళిత యువకుడికి కేసు పెడతానికి వెళ్తే అతనికే శిరోమండనం చేయించారు. రాష్ట్రంలో రోజుకొక అరాచకం జరుగుతూ ఉంది. కేవలం ప్రభుత్వ మద్దతుతోనే పోలీసులు అతిగా వ్యవహరిస్తూ ఉన్నారు. రూల్ ఆఫ్ లా అనేది లేదు. కోర్టులు మట్టుకాలేస్తున్న వీళ్ళల్లో చలనం లేదు. ఈ అన్నిటి మీద కూడా సమగ్రమైనటువంటి విచారణ జరగాలని Telugu Desam పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అబ్దుల్ సలాం.